చేస్తున్నారు సార్ నేను అన్ని చెప్పాను కదా సార్ కూర్చోండి మిమ్మల్ని ఇంకా చాలా క్వశ్చన్స్ అడగాలి ఓవర్ నైట్ బై ద రూల్స్ వీ క్యాన్ హ్యావ్ యూ హియర్ అతని చావుకి నేను రీజన్ అయితే నా ఒరిజినల్ ఫోన్ నంబర్ నా ఒరిజినల్ అడ్రస్ ఆ రిజిస్టర్లో ఎందుకు రాస్తాను సార్ అండర్ ద సర్కంస్టాన్సెస్ యు ఆర్ సస్పెక్ట్ కోఆపరేట్ చేస్తే మీకే మంచిది దేర్ ఇస్ బీన్ సమ్ మిస్అండర్స్టాండింగ్ సార్ సార్ నా దగ్గర సుందర్ ఒక్కడిదే కాదు ఇంకో పది మంది అడ్రస్లు ఉన్నాయి

ఆ యూ టర్న్ తీసుకున్న వాళ్ళ వెహికల్ నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తే నేను హండ్రెడ్ రూపీస్ ఇస్తానని చెప్పాను అంతే సార్ సో ఈ పది మంది నెంబర్ మీకు అతను ఇచ్చాడా ఎస్ సార్ వీళ్ళందరూ ఇంటర్వ్యూ చేశారా నో సార్ సుందర్నే ఫస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాను ఇక్కడ రాజేష్ అతని అడ్రస్ లాస్ట్ మంత్ డేట్ లో ఉన్న ఫస్ట్ తన ఇంటర్వ్యూ ఎందుకు తీసుకోలేదు ఐ మీన్ వాయిస్ ఉందా వాట్స్ ద రీజన్ అది చెప్పండి అది లాస్ట్ మంత్ మా అమ్మ ఊరు నుంచి వచ్చింది టైం లైక్ ఫాలో చేయడం కుదరలేదు అందుకే ఆ ఫ్లైఓవర్ మీద చూపించగలరా ఎప్పుడు ఆ ఫ్లైఓవర్ మెట్ల దగ్గరే కూర్చుంటాడు ఓకే ఈ అడ్రస్కి సంబంధించిన ఏరియా పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి ఈ వెహికల్స్ మీద ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయో అనుకోండి ఓకే సార్ అలాగే సార్ చక్రీ సార్ సుందర్ పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి ఫోన్ చేసి అప్డేట్ తీసుకోండి మేక్ ఇట్ క్విక్ ఓకే సార్ ఓకే ప్రభా సార్ రెస్టారీ తీసుకొని మన ఆర్కేపురం ఫ్లయర్ మీదకి వెళ్ళండి అక్కడ తన ఒక ముస్తాతను చూపిస్తుంది గో హిమ్ నౌ సార్ వర్షం బాగా పడుతుంది సార్ చెప్పినట్టు తన రిమాండ్ హోమ్ లో వదిలేదాం ప్రభా రిమాండ్ హోమ్ గురించి తెలుసు కదా అసలే పాప అమ్మాయి లెట్స్ హెల్ప్ టైమ్ అవుతుంది త్వరగా ఓకే సార్ నారాయణ బండి తీవని చెప్పు ఏపీ జీరో ఫైవ్ ఈఏ టూ వన్ సిక్స్ టూ నెంబర్ మీద ఏవైనా కేసులు ఏమో ఒక్కసారి చెప్తా అఫీషియల్గా రిపోర్ట్ రావడానికి లేట్ అవుతుందని నాకు తెలుసు డాక్టర్ డాక్టర్ త్వరగా చెప్పింది చేయండి థ్యాంక్ యూ సార్ ఎక్కడ ఉన్నాడు అక్కడ మెట్ల దగ్గర కాశీ వెళ్ళి చూడు ఏడి ఇక్కడే ఉంటాడన్నా నేను ఎప్పుడూ అతను ఇక్కడే చూస్తాను సార్ హలో సార్ ఇక్కడికి వచ్చాం మీద ఎవరు లేరు సార్ ఎంఐ అప్పటి నుంచి అన్ని అబద్ధాలు చెప్తాను సార్ ప్రభా భీమో పేషెంట్ చుట్టుపక్కల ఒకసారి చూడండి ఓకే సార్

సరోజమ్మా ఏమే సార్ ఏమైంది ప్రభా దొరికాడు సార్ చూడండి ఈ అమ్మాయికి హెల్ప్ చేసింది వీడంట ప్రశ్న ఇతనే నీకు నెంబర్స్ ఇచ్చింది అవును సార్ ప్రభా అతను ఇంట్రోగేషన్ రూమ్ తీసుకెళ్ళండి రష్ణ పదా ఇక ఇంకోదాం వాట్స్ దట్ డిజిట్రీ సార్ డ్యూటీ డాక్టర్తోనే మాట్లాడాను ఆయన చెప్పిన దాని ప్రకారం సుందర్ ఒంటి మీద ఎలాంటి స్క్రాచెస్ కానీ అటాకింగ్ మార్క్స్ కానీ లేవు టైమ్ ఆఫ్ డెత్ గురించి ఏమైనా చెప్పారా ఎస్టిమేటెడ్ డెత్ టైం ఎర్లీ మార్నింగ్ రఫ్లీ టూ ఏఎంకి జరిగి బట్ కన్ఫర్మ్ చేయలేదు టూ ఏఎం ఓకే చక్రి యూ మే గో థ్యాంక్ యూ ఓకే సార్ చక్రి కాఫీ చెప్పా ఓకే సార్ సార్ క్లోజ్ టీమ్ రిపోర్ట్ ప్రకారం అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే సుందర్ వైఫ్ ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి మాత్రమే సో సుందర్ టైమ్ ఆఫ్ డెత్కి వచ్చిన వాళ్ళ ఇంటికి టైంకి మధ్యలో ఒక సుమారు ట్వెల్వ్ అవర్స్ టైం ఉంది కరెక్ట్ సార్

మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్స్ తలుక అన్ని స్టేషన్ల నుంచి డీటెయిల్స్ కలెక్ట్ చేసాను సార్ ఇవ్వస పది వైహిల్ నెంబర్స్ ఇచ్చింది నా ఈ నెంబర్స్ ఇంకెవరకనే ఇచ్చారా లేదు సార్ ఈ నెంబర్స్ ఇచ్చింది దాతున్నా మరి దీంట్లో అడ్రస్ ఇచ్చిందారు సె నా ఫ్రెండ్ ఒక అతను ఆర్టిలో పని నేను నంబర్స్ ఇచ్చాను చను అడ్రస్ ఇచ్చాడు అంతే సార్ అసలు ఏమైంది సార్ మీ డైరీలో ఉన్న పది మంది ఇప్పుడు దానాలతో లేరు చనిపోయారు ఆల్ ఆఫ్ దేమ్ వీళ్ళందరూ చూసేట్ చేసుకొని చనిపోయారు అని రిపోర్ట్ లో ఉంది రచనా నువ్వు నా దగ్గర దాస్తున్నావు

ప్రశ్న సరిగా చూసి చెప్పి నెంబర్ ఎవరిది మేబీ ఈ రోజు డివైడర్ ప్లాట్ మూవ్ చేసిన వెహికల్ నెంబర్ అయి నాకు ఇవ్వడం కోసం అతను నోట్ చేసి పెట్టుకుని ఉంటాడు రేపు ఆఫీస్ కి వెళ్ళేటప్పుడు ఇస్తాడు సార్ బట్ ఐ జస్ట్ డోంట్ అండర్స్టాండ్ ఎనీథింగ్ ఒక ఒకవేళ ఇన్ఫర్మేషన్ అతనికి రేపిస్తే డైరీలో డేట్ రాస్తావా ఏ డేట్ రాస్తావు స్టేట్స్